అందరికీ నమస్కారం అండి. ఈరోజు రేపు ఈ నెల పదిహేడో తారీఖు బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అనకాపల్లి ఆదినారాయణ మహిళా కాలేజ్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా మన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమిష్టి ఆలోచనతో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మూడు నెలలకి ఒక జాబ్ మేళా నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈ మూడో విడత మన అనకాపల్లి నియోజకవర్గంలో మూడో విడత జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఇది మన అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆదేశాలతో రేపు పదిహేడో తారీఖుని ఇది జాబ్ మేళా ప్రారంభమవుతుంది. ఇందులో యాభై ఒక్క కంపెనీలు మన అనకాపల్లికి అయితే తరలి వస్తున్నాయి. యాభై ఒక్క కంపెనీలు హెచ్ఓడీలు జాబులు ఇవ్వడానికి వస్తున్నారు. అందులో సుమారు మూడు వేల నూట యాభై రెండు జాబ్స్ మనకైతే రేపు జాబ్ మేళలో జరగబోయే జాబ్ మేళలో మూడు వేల నూట యాభై రెండు జాబ్స్ అయితే ఇక్కడ ఉండడం కల్పించడం కూడా జరుగుతుంది. మరి ఈ జాబ్ మేళని యువత అంతా కూడా సద్వినియోగం చేసుకోండేటట్టు చేసుకోవాలని, అలాగే మరి యువతకే ప్రాధాన్యం ఇస్తూ ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్నికలో చెప్పిందో యువతకి ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి అన్న దానికి అనుగుణంగా ఈ జాబ్ మేళాలు నిర్వహించడం, యువతకి ఉపాధి కల్పించడంలో భాగంగా ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి యువతకి ఒక డిగ్రీ ఉంటే సరిపోదు, వారి ఆ డిగ్రీకి ఒక నైపుణ్యం ఉంటే దానికి ఒక విలువ ఉంటుందని ఒక భావించి ఈ skill development Andhra Pradesh skill development corporation ద్వారా ఈ జాబ్ మేళా నిర్వహించడం. అలాగే మరి ఏదైతే యువత బాగుంటే ఆర్థికంగా బ బలోపేతం అయితే సమాజం కూడా ఒక ఆరోగ్యకరమైన సమాజం నిర్మాణం అవుతుందని భావించి ఈ జాబ్ మేళ నిర్వహించడం కూడా జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. మరి రేపు పదిహేడవ తారీఖున జరిగే జాబ్ మేళాను చదువుకునే యువకులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన శాసనసభ్యులు ఇతోధికమైన నిధులు తీసుకొస్తూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అయితే కుర్రాళ్ళు కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఏదో ఉపాధిలో కుదురుకుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. అలా కుటుంబాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందనే ముఖ్య ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన మేరకు మన శాసనసభ్యులు మరి జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. గతంలో రెండు మొన్న మధ్య మూడు నెలల క్రితం జరిగిన జాబ్ మేళలో సుమారుగా పదిహేను వందల మంది అభ్యర్థులు అటెండ్ అయ్యారు. ఈ పదిహేను వందల మందికి ముప్పై రెండు కంపెనీలు వచ్చాయి. సుమారుగా ఐదు వందల ఎనభై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించారు. అంచేత మన కార్యకర్తలు కూడా ఈ విషయాన్ని ప్రతి గ్రామంలో తెలియజేస్తే ఎక్కువ మంది పాల్గొంటారు. పాల్గొనడం ద్వారా ఆ విద్యార్థికి లేదంటే ఆ యువకుడికి ఆలోచన విధానం మారి ఏదో కంపెనీలో సెటిల్ అవ్వాలనే దృక్పథం ఏర్పడుతుంది. అంచేత ఎక్కువ మంది గ్రామాల్లో ప్రచారం చేసి ఈ జాబ్ మేళాని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన నేను నాగబాబు గారు కూడా చెప్పారు, మన పార్టీని పటిష్టం చేయాలంటే పవన్ కళ్యాణ్ గారికి జై కొడితే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానాన్ని మనం అనుసరించాలి. ఎప్పుడైతే ఆలోచన విధానాన్ని అనుసరిస్తామో మనలో సేవాభావం పెరుగుతుంది, తద్వారా పార్టీకి ఆకర్షితులు పెరుగుతారనే సూచన చేశారు. మన అందరం కూడా ఆ విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
నమస్కారం. ఏదైతే మన నూతన కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గంలో చాలా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అట్లాగే యువతకి ఉపాధి హామీ ఉండేటట్టు జాబ్ మేళాలు కానీ దాదాపు రెండు దఫాలు నిర్వహించి మూడో విడత కూడా నిర్వహించడం జరుగుతుంది మన కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో. అట్లాగే నిన్న ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొంత నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ గారు ఆధ్వర్యంలో నిన్న కాగ్ని ఏదైతే చేయడం జరిగిందో క్యాంపస్ని, దీన్ని ద్వారా కూడా మన ఉత్తరాంధ్రకి భవిష్యత్తులో చాలా లక్షల ఉద్యోగాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ విధంగా మన కొణతాల రామకృష్ణ గారి ద్వారాగా తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మాకు ముందుగానే రేపు జరగబోయే బుధవారం జాబ్ మేళా కోసం గ్రామాల్లో కానీ, మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ నిరుద్యోగ యువతకి మేము ఎలాగా వాళ్ళకి అవేర్నెస్ చేయాలి, వాళ్ళు ఎలాగ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే విధంగా మాకు ఆల్రెడీ కమిటీలు వేసి చెప్పడం జరిగింది. దీన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్లి భవిష్యత్తులో వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా ఈ నిరుద్యోగ యువతకి ఈ జాబ్ మేళా ఎంత ఉపయోగపడుతుందో దీన్ని తెలియజేయడం జరిగింది. దీని అంతటికీ కారణమైన కొణతాల రామకృష్ణ గారికి మా అందరి తరఫున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడి సుమారు పదిహేను నెలలు అవుతుంది. ఈ పదిహేను నెలల్లో రెండు సార్లు మన ఇలా ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది, జాబ్ మేళా. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తే మన మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ నిరుద్యోగ కొరత తీయడానికి అవకాశం ఉంటుంది. మొన్న గతంలో జాబ్ మేళాలోనే కనీసం మా కసింకోట మండలంలో నాకు తెలిసిన వాళ్ళు సుమారు ఒక యాభై మందికి జాబులు వచ్చాయని చెప్పారు. మరి అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ నిరుద్యోగ సమస్య తీరాలంటే మనం సంవత్సరానికి ఒక రెండు సార్లు మూడు సార్లు అయినా సరే ఈ జాబ్ మేళా కార్యక్రమం ఏర్పాటు చేసి చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరగాలని, ఈ రేపు రానున్న కాలంలో కూడా మంచి జాబ్ మేళా క్యాంపులు ఏర్పాటు చేసి, అలాగే నియోజకవర్గ స్థాయిలోనే కాకుండా మండల స్థాయిలో కూడా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తే ఇంకా ఎక్కువ మంది హాజరవడానికి అవకాశం ఉంటుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా జాగ్రత్తగా చేసుకుని వెళ్తున్నారు. అభివృద్ధి పదంలో కూడా దూసుకెళ్తుంది. దీంతో పాటు నిరుద్యోగ యువతకి, మన నియోజకవర్గాల్లో ఉన్న యువతకి కూడా ఏదైనా ఒక మంచి అవకాశాలు కల్పించాలన్న సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అనకాపల్లిలో మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా మన అనకాపల్లి గవరపాలెం స్థానిక ఆదినారాయణ మహిళా జూనియర్ కళాశాల అంటే ఉమెన్స్ కాలేజీలో ఈ నెల పదిహేనున చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో యువత ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. ఎందుకంటే యువత యువకులు ఎవరైతే నిరుద్యోగంతో నిరుద్యోగులతో ఇబ్బంది పడుతున్నారో వారికి వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండే విధంగా యువత అంతా కూడా ఉద్యోగం సాధించే కల్పనతో ప్రభుత్వం ఏదైతే ఈ కంపెనీలు సుమారు యాభై కంపెనీలు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ యాభై కంపెనీల్లో కూడా సుమారు మన యువత యువకులు ఎవరైతే నిరుద్యోగంతో బాధపడుతున్నారో వారందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమం మీకున్న అర్హతలు, మీకు సంబంధించిన సర్టిఫికేట్స్తో పాటు ఆధార్ కార్డు కూడా తీసుకుని వస్తే ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి సద్గురు సద్వినియోగం చేసుకునే విధంగా మీరందరూ కృషి చేస్తారని, ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో అతి వైభవంగా జరగబోయే ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరిచి కార్యక్రమంలో పాల్గొనగా తెలియజేయాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి ఇది రెండు సార్లు అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో జాబ్ మేళా నిర్వహించడం ఎంతో ఆనందకరం. మరి రేపు మరి గౌరవ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి పిలుపు మేరకు మరి మంచి అద్భుతమైన కంపెనీలు ఒక యాభై ఒక్క ఇండస్ట్రీలను తీసుకొచ్చి ఈ అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో యువతకి ఒక మంచి భరోసా కల్పించడానికి, యువతకి ముందడుగేసి ఒక కుటుంబ స్థితిగతుల్ని, ఆర్థిక పరిస్థితులు ముందుకు నెట్టాలంటే యువత ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఒక యాభై ఒక్క కంపెనీ, ఒక మంచి కంపెనీలు తీసుకొచ్చి రేపు పదిహేడో తారీఖున ఆదినారాయణ మహిళా జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క జాబ్ మేళాకు, మెగా జాబ్ మేళాకు మరి కాన్స్టిట్యున్సీలో ఉన్న యువత అంతా కూడా వారి యొక్క పట్టాలు పట్టుకుని వచ్చి మరి మీకు నచ్చిన కంపెనీకి సెలెక్ట్ అయ్యి మరి ఆ కంపెనీకి ఆ కంపెనీలో జాయిన్ అయ్యి మీ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మరి కుటుంబ బాధ బాధలను ముందుకే నెట్టాలంటే ఏదో జాబ్లో చేయాలి. ఈ పోటీతత్వంలో ఇలాంటి జాబ్ మేళా నిర్వహించడం ఎంతో ఆనందకరం. అలాగే అనకాపల్లి కాన్స్టిట్యున్సీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో అభివృద్ధి, గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మరి కొ- కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి అనకాపల్లి మాజీ మంత్రివర్యులు, సా- ప్రస్తుత శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే మన జనసేన ఇన్ఛార్జ్ వర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ముందుకు అభివృద్ధి సంక్షేమంతో పాటు ఇలాంటి కార్యక్రమం చేయడం కూడా ఎంతో ఆనందదాయకం. మరి పెద్దలందరూ కూడా మేము కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసి.